ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నీ ఇంటి మీద నీ మీద ఒక భయంకరమైన చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీ వాళ్ళే, నీకు కావలసిన వాళ్ళే నీ ఉన్నతిని చూసి ఓర్వలేక అలా చేశారబ్బా. ఆ చెడు ప్రయోగం బాధ నుంచి ఇప్పుడే ఈ క్షణమే నువ్వు బయటపడి తీరాలి. లేకపోతే మీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుంది బిడ్డా. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావనుకో, దాని నుంచి కాపాడుకోవడం నా వల్ల కూడా కాని పనమ్మా అంటూ మన బాబాగారు ఏదో ఒక ప్రమాదకరమైన హెచ్చరికను జారీ చేస్తున్నారండి. ఆ ప్రమాదం ఏమిటో, దాని నుంచి ఎలా బయటపడాలో బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డా, నీ ఇంటి మీద ఒక చెడు ప్రయోగం జరిగింది తల్లి. అది కూడా నీకు కావలసిన వాళ్ళే చేశారు. నీ పక్కనే ఉంటూ నవ్వుతూ నటిస్తూ నీ ఉన్నతను చూసి ఓర్వలేక ఈ పని చేశారమ్మా. ఇప్పుడే ఈ క్షణమే ఏంటో తెలుసుకుని బయటపడి తీరాలి తల్లి. లేకపోతే నీ ఇంట్లో జరగరానిది జరిగిపోతుంది బిడ్డా. ముందుగా నీకు కానీ నీ ఇంటికి కానీ ఎవరైనా సరే చెడు ప్రయోగం చేసినప్పుడు వాటి లక్షణాలు ఎలా ఉంటాయో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని తీరాలి తల్లి. తెలుసుకుని నా ఒక్క ప్రతి ఒక్క బిడ్డ కూడా దాని నుంచి బయటపడాలి అని నేను ఒక తండ్రిగా చెప్తున్నాను బిడ్డ. నీకు నీ ఇంటికి చెడు ప్రయోగం జరిగిందంటే ముందుగా కనపడే సూచన ఇదేనమ్మా. బాగా విని గుర్తుపెట్టుకో బిడ్డా. నీ ఇంటి దగ్గరలో ఉన్న చెట్లు మొక్కలు అకస్మాత్తుగా చచ్చిపోతాయి. అంటే అంతవరకు కలకల్లాడుతూ పువ్వులు పళ్ళు విరగబూస్తున్న చెట్లు కూడా ఒక్కసారిగా వాడిపోయి చనిపోతాయి బిడ్డా. ఇది నువ్వు ఒక హెచ్చరికగా భావించాలి. ఇంకా రెండోది, ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే కుక్కలు, పిల్లులు, ఎలకలు, పక్షులు ఇలాంటివి ఉన్నట్లయితే అవి ఉన్నవి ఉన్నట్టుగానే చనిపోతాయి. అంతవరకు చక్కగా ఆడుకుంటూ పెట్టినవి తింటూ అటూ ఇటూ గింతులు వేస్తూ చిందులేస్తూ పెంపుడు జంతువులు ఒక్కసారిగా చనిపోతాయి. ఇంకా మూడవది, ఇంట్లో పాలిచ్చే పశువులు ఉంటే అంతవరకు పుష్కలంగా పూటకు 2 లీటర్ల పాలు ఇస్తున్న పశువులు కాస్త అకస్మాత్తుగా పాలివ్వడం మానేస్తాయి బిడ్డ.
అంతేకాకుండా వాటి కొమ్ములు చెట్లకు వేసి రుద్దడం, తల కొమ్ములతో చెట్లకేసి ఊపుతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతూ ఉంటే ఏదో ఒక చెడు ప్రయోగం వస్తుందని గుర్తించాలి. మీ ఇంట్లోకి ఏదో చెడు ప్రయోగం, చెడు శక్తి ప్రవేశించిందని గుర్తించాలి బిడ్డ. ఎందుకంటే మనుషులకి కనపడనివి, వినపడనివి కూడా జంతువులకి కనపడుతూ ఉంటాయి కాబట్టి అవి చెడు శక్తులు గ్రహించినప్పుడు ఏం చెయ్యాలో తెలియక చెప్పడానికి నోరు లేదు కాబట్టి ఆ గందరగోళంలో ఏవో ఒకటి చేస్తూ ఉంటాయి. అలా తలకేసి గోడకేసి రుద్దడం ఇలా అన్నీ కూడా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా తప్పకుండా గమనించి తీరాలి బిడ్డ. ఇలా ఉంటే ఏదో చెడు ప్రయోగం చేసిందని నువ్వు గుర్తించాలి. గుర్తించి జాగ్రత్త పడి తీరాలి బిడ్డ. నీ ఇంట్లో చెడు శక్తి ప్రవేశిస్తుందని గుర్తించుకో. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి అనుకోకుండా అనారోగ్యాలు వస్తాయి. అంతవరకు ఆరోగ్యంగా బలిష్టంగా ఉన్నవారు కూడా అనారోగ్య పాలవుతారు. అనారోగ్యాలు కాస్త వచ్చి నీరసించిపోతారు బిడ్డ. ఈ లక్షణాలు కనిపిస్తే మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించినట్లే తల్లి. నువ్వు జాగ్రత్తలు పడవలసిన సమయం వచ్చిందని నువ్వు అర్థం చేసుకుని వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో దానికి నువ్వు మార్గం కూడా వెతకాలి. నీ తండ్రి నేనున్నాను కదా, నువ్వు అస్సలు భయపడకు. నా బిడ్డలు ప్రమాదంలో ఉంటే నేను చూస్తూ కూర్చోను కదా బిడ్డ. అలాంటి చెడు ప్రయోగాల నుంచి బయటపడే మార్గం కూడా చెప్తాను తల్లి. నువ్వు చెయ్యాల్సింది కూడా నేను చెప్పబోయేది జాగ్రత్తగా విని నేను చెప్పినట్లుగా చెయ్యు. ఆ తర్వాత అంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డ. అదేంటంటే తల్లి, నిమ్మరసాన్ని నీళ్ళల్లో కలిపి ఇంట్లో ఉన్న గోడ మూలల్లో అన్ని మూలల్లో కూడా చల్లాలి తల్లి. ఇంకొకటి రెండోది ఏంటంటే సొంటి పొడిని తీసుకుని అష్టదిక్కులు అంటే 8 మూలల్లో కూడా 8 తెల్ల జిల్లేడు ఆకులు తీసుకుని వాటి మీద సొంటి పొడి వేసి 8 మూలల్లో కూడా పెట్టమ్మా. ఇంకా మూడోది తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు తీసుకుని ఎర్ర దారంతో గుమ్మానికి కట్టాలి బిడ్డ. ఐదోది ఇంట్లో ఆవు పిడక గాని దర్భకట్ట గాని వెలిగించాలి. ఆ పొగ ఇల్లంతా చుట్టుకొని నిండిపోయేటట్టు చూసుకోవాలి బిడ్డ. దాంతో మీ ఇంట్లో ఏ చెడు శక్తి ఉన్నా సరే, ఏదైనా ఉన్నా సరే అది బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా బిడ్డ, ఒక ముఖ్యమైన విషయం ఏంటో చెప్పన తల్లి. బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు తప్పకుండా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. అలా కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చే అవకాశం మాకు లేదు తండ్రి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే బిడ్డ, అలా ఉన్నప్పుడు ఇంట్లో నేను చెప్పినట్లుగా చేస్తే సరిపోతుంది తల్లి. నేను చెప్పబోయేది గుమ్మానికి కట్టుకుంటే సరిపోతుంది. అదేమిటంటే మొదట జటామాంసి, రెండోది గలిజేరు, ఇంకా కొన్ని తులసి ఆకులు, దానిమ్మ ఆకులు, చిన్న నల్లటి రాయి, ఒక వీటన్నిటినీ కూడా ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి గుమ్మానికి కట్టాలి. ఈ వస్తువులన్నీ ఇంకొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినిబిడ్డా. మొదటిది జటామాంసి, రెండోది తెల్ల గలిజేరు, మూడోది తులసి ఆకులు, నాలుగవది దానిమ్మ ఆకులు, ఐదోది చిన్న నల్లటి రాయి. వీటన్నిటిని కూడా ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి గుమ్మానికి కట్టినట్లయితే అప్పుడు మీ ఇంట్లోకి ఎవరు వచ్చినా ఆ మూట కింద దూరి వస్తారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి ఆ మూట తగులుతుంది కాబట్టి ఎవరైనా సరే చెడు ఆలోచనలతో మీ ఇంట్లోకి అడుగుపెట్టినా వాళ్ళ ఆలోచనలు, ప్రయోగాలు అన్నీ కూడా చిన్న భిన్నమైపోతాయి బిడ్డ. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లిపాయ పొట్టు ఇంట్లో కాలుస్తూ ఉండాలమ్మా. ఎందుకంటే మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించే లక్షణాలు నీకు కనిపిస్తే ఇంట్లో ఉన్న సభ్యుల్లో అకారణంగా గొడవలు, అంటే చీటికి మాటికి గొడవలు పడుతూనే ఉంటారు. అసలు కారణమే ఉండదు గొడవ పడ్డానికి. సమయం కానీ సందర్భం కూడా లేకుండా కారణం అసలు కూడా ఉండదు. కానీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా గొడవ పడుతూ, చిరాకులు పడుతూ, రిస్కులు పడుతూ ఉంటారనమాట. ఏ కారణం కూడా లేకుండా ఊరికనే గొడవలు మొదలవుతూ ఉంటే మీ ఇంట్లో ఏదో జరుగుతుందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. మీ ఇంట్లోకి ఏదో చెడు శక్తి ప్రవేశించిందని నువ్వు అర్థం చేసుకుని అప్పటికప్పుడే వెల్లుల్లిపాయ పొట్టుతో ఇంట్లో కాల్చాలి. అప్పుడే ఆ వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ పొట్టుతో ఇంట్లో కాలిస్తే మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులన్నీ కూడా తరిమి కొట్టవచ్చు. వీటి వల్ల వచ్చే పొగ వల్ల, ఇప్పుడు చెప్పే వీటన్నిటిని వల్ల నువ్వు ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, చెడు ప్రయోగాలు తరిమి కొట్టవచ్చు తల్లి. చెడు శక్తులు నీ ఇంటికి వదిలి పారిపోతాయి. అలాగే ఎలాంటి చెడు శక్తులు కూడా నీ ఇంట్లోకి రావడానికి కూడా భయపడతాయి బిడ్డ. బిడ్డ, ఇంకొక ముఖ్య విషయం, నిత్యం దీపారాధన చేయడం అస్సలు కూడా మానవద్దు తల్లి. ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపారాధన, ఇంట్లో సాంబ్రాణి ధూపం, నీ ఇంట్లో కష్టాల తీవ్రత ఎక్కువైనప్పుడు అఖండ దీపం వెలిగించడం మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకు బిడ్డ. ఇలా చేస్తే మీ ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఎప్పుడైనా ఎవరైనా నీ మీద, మీ ఇంటి మీద ఎలాంటి చెడు ప్రయోగాలు చేశారన్న భావన కూడా నీకు అనిపించినా, అలాంటి గుర్తులు నీకు కనిపించినా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నువ్వు చేసుకో బిడ్డా. దుష్ట శక్తులు, చెడు శక్తులు నీ దగ్గరికి కూడా చేరడానికి కూడా భయపడతాయి. నిజంగా నీకైనా ఇంకెవ్వరికైనా సరే ఇలాంటి లక్షణాలు నీకైనా, మీ ఇంట్లో వాళ్ళకైనా, మీ చుట్టూ ఉన్న వాళ్ళకైనా సరే జరిగాయన్నా సరే, ఎలా అంటే జరుగుతున్నాయన్నా సరే, ఏదైనా సరే ఇప్పుడు బాబాగారు చెప్పిన పరిష్కారాలు చేసుకుని మీ యొక్క చెడు ప్రయోగాలన్నీ కూడా దూరం చేసుకుని జీవితంలో సంతోషంగా ఉంటారని భావిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారు అయితే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి, మనకు ఉపయోగపడేటటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు చెప్పినవన్నీ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.